మంచిర్యాల జిల్లా కేంద్రంలో ట్రాఫిక్ ఇబ్బందులు తొలగిస్తామని డిసిపి భాస్కర్ అన్నారు. జిల్లా కేంద్రంలోని పార్కింగ్ స్థలాలను ఆయన పరిశీలించారు. పార్కింగ్ ఇబ్బందులు ఎదురవుతున్నాయని ప్రజల నుంచి విజ్ఞప్తులు వస్తున్నాయని తెలిపారు. ట్రాఫిక్ సమస్య తీర్చడానికి మున్సిపల్ అధికారులతో కలిసి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు పేర్కొన్నారు. దుకాణాల ముందు ట్రాఫిక్ స్థలాలను ఆక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. వాహనదారులు సైతం తమ వాహనాలను సూచించిన ప్రదేశాల్లోనే పార్కింగ్ చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఏసీపీ ప్రకాష్, మంచిర్యాల పట్టణ సిఐ బన్సీలాల్, ట్రాఫిక్ సిఐ సత్యనారాయణ, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అరేంజ్మెంట్స్, ట్రాఫిక్ ఫ్లో ఎట్లా ఉందనేది A C P Prakash, traffic inspector Satyanarayana and Mancherial town inspector Bansilal తోటి తిరగడం జరిగింది. మంచిర్యాల పట్టణము నగరంగా అభివృద్ధి చెందుతుంది. ముఖ్యంగా సమీప జిల్లాల వాళ్ళే కాకుండా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుంచి కూడా ప్రజలు వైద్యం కోసము, వ్యాపారం కోసము, ఇతరత్ర అవసరాల కోసం ఎక్కువ మంది వస్తున్నారు. ఎక్కువ పబ్లిక్ నుంచి కంప్లైంట్ మంచిర్యాల మార్కెట్ ఏరియాలో పీక్ అవర్స్లో వెళ్ళేటప్పుడు అక్కడ పార్కింగ్ సరిగా లేకపోవడం వల్ల అండ్ షాపుల ముందట ఎక్స్ ఎంక్రోచ్మెంట్స్ ఉండడం వల్ల మహిళలకు ఇబ్బంది అవుతున్నది, అక్కడ షాప్కి వచ్చిన వాళ్ళకి ఇబ్బంది అవుతుందని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు అన్ని జంక్షన్స్ అండ్ మార్కెట్ ఏరియా పరిశీలించినాము. ఈరోజు మార్కెట్లో ఉన్న షాప్ ఓనర్స్ అండ్ జంక్షన్స్లో ఉన్న వాళ్లకు మంచిర్యాల పట్టణంలో ఉన్న కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ అందరికీ నోటీసులు కూడా ఇస్తున్నాము. వాళ్ళ యొక్క షాప్ ఏరియా ఏదైతే ఉంటే అంతవరకే పెట్టుకోవాలి, కానీ ముందుకు ఇంకొక పది ఫీట్లు ఎక్స్టెన్షన్ చేసి ఉన్నాయి కనిపిస్తున్నాయి. తర్వాత ఇంకా ముందుకు కొంతమంది రెంట్స్ టైప్లో ఐదు వేలు పదివేలు షాప్స్కి ఇవ్వడము, దానికి కస్టమర్ వచ్చిన వాళ్ళు రోడ్డు మీద వెహికల్ పెట్టడంతో బాగా ఇబ్బందిగా ఉన్నది. అది జరగకుండా ఉండడం కోసం ముందస్తుగానే వాళ్లకు నోటీసులు ఇవ్వడము, తర్వాత ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ జంక్షన్స్లలో కూడా కొంత రోడ్డు కొద్దిగా వెడల్పు, ఆ షోల్డర్స్ వెడల్పు చేసినట్లయితే డైరెక్ట్ క్రాస్ కాకుండా వెహికలర్స్ యాక్సిడెంట్ కాకుండా కొద్దిగా లెఫ్ట్ రైట్ తీసుకొని వెళ్ళేటట్లు ఉండేది. ఇంజనీరింగ్ దానికి కూడా మున్సిపల్ ఇంజనీర్స్ అండ్ వాళ్ళతో కమ్ చూసి ఒకసారి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎంక్రోచ్మెంట్స్ ఉండకుండా మీ మీ ప్లేస్లలో కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ పెట్టుకోవడము. రెండోది, కస్టమర్స్ కూడా ప్రాపర్ పార్కింగ్ ప్లేస్లోనే వెహికల్స్ని పార్క్ చేయాలి. సెంటర్లో పార్క్ చేయడము, దగ్గరలో ఉందని రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేయడము, రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేయడం వల్ల కూడా జంక్షన్ల దగ్గర యాక్సిడెంట్ అవుతుంది. జస్ట్ మీరు ఒక టూ మినిట్స్ కొద్దిగా ఒక వంద రెండు వందల మీటర్ల ముందు పోయి యూటర్న్ చేసుకుంటే సేఫ్గా వెళ్తారు. అట్లా కాకుండా మీరు రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేయడం వల్ల చాలా ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీతో పాటు ఎదురుగా వచ్చే వాళ్ళకు కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి రాంగ్ సైడ్ డ్రైవింగ్ మీద మాత్రము ఖచ్చితంగా క్రిమినల్ కేసు కూడా కడుతున్నాము. ఆ ఎన్ఫోర్స్మెంట్ కూడా కంటిన్యూ చేయమ చేయమని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజలు పోలీసు వారి సూచనలు పాటిస్తూ మంచి టౌను, మంచి నాగరికమైన టౌన్గా ఉండాలని కోరుకుంటున్నాము. ఆటో వాళ్ళది కూడా బస్ స్టాండ్ ఏరియాలోను అండ్ జంక్షన్ల దగ్గర ఆటో యూనియన్స్ వాళ్ళు కూడా దాదాపు ఇరవై ఒకటి ఆటో అడ్డాలు ఉన్నాయి. వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ చేసి వాళ్ళు ఆటోని ప్రాపర్గా నడుపుకుంటూనే ప్రజలకు ఇబ్బంది లేకుండా, పాదాచారులకు కానీ వెహికల్లో కొన్ని ఇబ్బంది లేకుండా ఉండాలనే దాన్ని కూడా నిర్దేశం చేయడం జరుగుతుంది. కౌన్సిలింగ్ కూడా చేయడం జరుగుతుంది. Thank you.